మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి, శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డికి, వాయల్పాడు వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన వాయల్పాడు ఉప సర్పంచ్ బిడ్డాల కేశవరెడ్డి, సర్పంచ్ భూమా గంగులమ్మ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎంపీ మిథున్ రెడ్డి గారికి, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, చింతల రామచంద్రారెడ్డి గారికి, మా నియోజకవర్గము కార్యకర్తలు, నాయకులకు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ మాకు ఈ అవకాశం ఇచ్చిన చింతల రామచంద్రారెడ్డి గారికి మరియు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గ్రామ పంచాయతీలో సర్పంచ్కి, ఉప సర్పంచ్కి ఒక అవకాశం ఇచ్చినారు. మేము గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి ఏ కార్యక్రమం అయినా కానీ మేము దగ్గరుండి చేస్తున్నాము. డెవలప్మెంట్స్ సచివాలయం కింద ఒక సచివాలయానికి ఇరవై లక్షలు ఇలా ఇచ్చినారు, నాలుగు సచివాలయానికి ఎనభై లక్షలు ఇచ్చినారు. అదే కాకుండా జెడ్పీ ఫండ్స్ ఒక పదహైదు లక్షలు ఇచ్చినారు. అవన్నీ కాకుండా ఇంకా గ్రామ పంచాయతీ లెక్కలో ఇంకా ముప్పై ఐదు లక్షల వరకు ఎక్కువ వర్కులు చేసి ప్రజలకు అందరికీ ఏ ఏ సౌకర్యాలు లేవో, కాలువ కానీ, మంచినీళ్ళు కానీ, రెండోది వచ్చిన డ్రైనేజీలు కానీ, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాము. ఇది మా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేస్తున్నాం. ఇది డెవలప్మెంట్ అని ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు గమనించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా సచివాలయం కింద ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని మేము ముందుండి చేస్తున్నాం. మా జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, మళ్ళీ వచ్చే సింగిల్ విండో ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరైనా కానీ ప్రజల కోసమే మేము అంకిత భావంతో పనిచేస్తున్నాము. ఇది మా చింతల రామచంద్రారెడ్డి గారి అనుచ అను అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా గ్రామ ప్రజలు ఏ విధంగా వచ్చినా కూడా మా వాలంటీర్లు కానీ మేము కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ పింఛను కావచ్చు, వాళ్ళు బియ్యం కార్డు కావచ్చు, ఏమి డెవలప్మెంట్ అయినా మేము చేస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలు అనేటివి ఎన్నో చేస్తున్నాడు. ఆ రోజు చెప్పిన నవరత్నాలు తొమ్మిది చెప్తే ముప్పై రెండు చేసిన డెవలప్మెంట్స్. ఇది ప్రజలందరూ కూడా గమనించి రాబోయే ఎలక్షన్లో ఇరవై నాలుగులో అఖండ మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ మరొకసారి చింతల రామచంద్రరెడ్డికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. నమస్తే.